అదే ఈరోజు ఏదైతే నవపేట పోలీస్ స్టేషన్లో సంబంధించినటువంటి మాదారం గ్రామానికి సంబంధించిన వరమ్మ అనేటటువంటి మహిళ పట్ల దురుసుగా ప్రవర్తించిండు ఎస్ఐ అనే విషయము. అయితే భూమి విషయంలో ఆమె కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి సంబంధించిన పాలివారు ఆమె భూమి అమ్మేసి నెక్స్ట్ వాళ్ళు మళ్ళీ తిరిగి అమ్ముతున్నారనే దాంట్లో గొడవ జరిగిందనే విషయం గురించి. అయితే ఈ గొడవకు సంబంధించి ఇది సివిల్ మ్యాటర్ ఉన్నదనే విషయము పోలీస్ వారికి తెలుసు, ఎవరికైనా తెలుసు. కాకపోతే ఆమెకు ప్రాణభయం ఉండి అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల పట్ల వాళ్ళని చర్యలు తీసుకోవాలనే దానికోసం ఆమె కంప్లైంట్ చేసింది. కానీ అది చెయ్యకుండా ఈ సివిల్ మ్యాటర్ ఇట్లనే పెట్టి ఎవరైతే ఈమెను వేధిస్తున్నారో వారికే అనుకూలంగా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ ఎస్ఐ గారు వ్యవహరించారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దానికి సంబంధించినటువంటిది డిఎస్పీ గారిని, ఎస్పీ గారిని ఆల్రెడీ కలిసి ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా వారిపైన చర్యలు జరగలేదు. దానికోసమే ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్. అయితే ముఖ్యంగా పోలీస్ వారు చేస్తున్నది ఏంటంటే ఏ భూమి సమస్య వచ్చినా దాని వెనకాల క్రి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంటున్నది. కానీ దాన్ని కప్పిపెట్టేటందుకు, దీన్ని ఏదో మ్యానిపులేట్ చేసేటందుకు ప్రయత్నం చేసినటువంటి ఎస్ఐ అరుణ్ కుమార్ గారిని పైన డిపార్ట్మెంటల్ యాక్షన్ను, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈ వేదిక తరపున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక మహిళ ఉన్నటువంటి మహిళను అవమానకరంగా మాట్లాడి అక్కడికి వెళ్ళినటువంటి ప్రజా సంఘాల నాయకులను, ఆమెకు మద్దతుగా వెళ్ళినటువంటి వాళ్ళను కూడా వాళ్ళ పట్ల కూడా దురుసుగా ప్రవర్తించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేటటువంటిది సరైంది కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా కూడా వాళ్ళకి బాధ కలిగినప్పుడు పోలీస్ స్టేషన్కి రాకపోతే పోస్ట్ ఆఫీస్కి అయితే పోలేరు కదా. కాబట్టి పోలీస్ వారు ఇప్పటికైనా తక్ స్పందించి వారిపైన చర్యలు తీసుకొని ఆ బాధిత మహిళకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.